వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణవందితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురు సర్వసరారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయ ప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ ధీమహి.
వినాయక చవితికి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాము. శ్రీ వెంకటరమణ బోర్వెల్స్ అసోసియేషన్ ప్రతి ఒక్క సభ్యులకి నా నమస్కారాలు. మరి అదేవిధంగా మాకు ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ వస్తున్నాము. ఫస్ట్ కొద్ది కొద్దిగా స్టార్ట్ చేసుకొని ఈరోజు మహా గణపతిని నిర్వహించుకుంటున్నామంటే ఆ దేవుని సెలవు వల్లనే మేము చేసుకుంటున్నాము. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరము మా మాలో ఒక సభ్యులు ప్రతిసారి ఒకసారి పెద్ద మారపన్న ప్రతి ఫస్ట్ రోజు, సెకండ్ రోజు మా మంత్రాలయ వెంకటరాముడు, రెండో రోజు, మూడో రోజు ఇంకో రాజా, ఇట్లా ఒక రోజు పాపన్న, ఐదు రోజులు ఐదు మందే ప్రసాదాలు వాళ్ళ సొంత డబ్బులతోనే సహకారంతో చేసుకుంటూ వస్తారు. మనం మా కమిటీలో వాళ్ళమే మేము ప్రతి ఒక్కరిని ఏది అడిగినా కూడా సహాయం చేస్తున్నారు. ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటూ ముందుకు పోవాలని మా వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్కి ప్రతి ఒక్కరూ ఇలాగే సహకరిస్తున్నారు. మీరే చూశారు అన్నదాన కార్యక్రమం ఎలాగుందో. దాదాపు ఈ పొద్దు ఐదు వేలు ఆరు వేల మందికి భోజనాలు పెట్టాలని చెప్పి ఆలోచన పెట్టాము. ఐదు వేలు అనుకున్నది పదివేల వరకు అయ్యేటట్లుంది. ఇంకా ఇప్పుడు కూడా అడుగుతున్నాను మా వంట మహేష్ అని. మీరు మీరు కూడా బాగా సహకరించి ఇలాగే ప్రతిసారి మాకు ప్రోత్సహిస్తే ఇంకా మాకు ఊపు వచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటూ పోతామని చెప్పేసి అందరికీ శ్రీ వెంకటరమణ బోర్వెల్ అసోసియేషన్ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పేరు మనకి అంతమంతమైన చదువు, ప్రతి ఒక్క పేరు చదువుకొని చెప్పాలంటే కాలేదు. మాకు జనాలు ఎంత ఎక్కువ ఉన్నారు, మీతో ఎక్కువ మాట్లాడే కూడా మాకు టైం లేదు. అందుకని ప్రతి ఒక్కరికి ఎవరైనా పేరు మర్చిపోయింటే కూడా క్షమించాలి. ప్రతి ఒక్కరికి అందరికీ నా ధన్యవాదాలు.
మా వెంకటేశ్వర బొరివిల్ అసోసియేషన్ తరఫున ఉన్న వాళ్ళకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. మేము పదహైదు సంవత్సరాల నుండి కూడా మా అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నాము. కనుపైన సంవత్సరం సంవత్సరము భారీగా చేస్తున్నాము, కానీ తగ్గించేది లేదు. సెకండ్ మనం మున్సిపల్ ఆఫీస్ ఇడితే సెకండ్ స్థానంలో మేము ఉన్నాము, కానీ బాగా కష్టపడుతున్నాము. మా వాళ్ళు మేము, నేను బోర్బండి ప్రెసిడెంటు, మా వాళ్ళు ఏదైనా చెప్పినా కూడా ప్రతి ఒక్కటి ఈ పొద్దు మన మంత్రాలయం ఫస్ట్ రోజు ప్రసాదం పెట్టినాడు, రెండో రోజు వచ్చి పెద్ద మారప్ప పెట్టినాడు, ఈ పొద్దు మూడో రోజు వచ్చి పాపన్న, నాలుగో రోజు వచ్చి రాజా పెడుతున్నాడు, ఐదో రోజు అన్న కాదు అన్నదానం కాదు అన్నదానం మహేష్ పెడుతున్నాడు.
మూడో రోజు పాపన్న, నాలుగో రోజు రాజా రాజా
పాపము మాకు మా మాలో కూడా మాలో కూడా మహేష్ పాపం ఒంటి మంచి అయినా కలిసిపోయినాడు. ఈ పొద్దు దాదాపు అంటే ఒక ఐదు వేల మందికి అన్నదానం చేస్తున్నాడు. అతనికి మన పేరు పేరున ధన్యవాదాలు మా అసోసియేషన్ వాళ్ళంతా. ఈ పొద్దు మేము ఇంకా లాస్ట్లో ఓ మాట చెప్పదాల్సి అనుకున్నా, గవర్నమెంట్కి మా ప్రసాదాన్ని ఏడున్నాడో కానీ ఎమ్మెల్యే అయితేనేమి, ప్రభాకర్ చౌదరి అని అయితేనేమి మాకు ఒక మాట ఇచ్చినారు.
అయిపోయినాయా? వాడు తెచ్చినాడు.
మీ ఒడ్డోళ్ళు అంటే ఫస్ట్ ఒక డేంజర్ పొజిషన్లో పనిచేస్తారు కాబట్టి గవర్నమెంట్తో మేము కొట్లాడైనా మీకు సబ్సిడీ ఇప్పిస్తాం పనులకు అన్నారు. మా ఇంకో మాట చెప్పినారు, మీది డేంజర్ పని కాబట్టి ఎవరైనా మనిషి చనిపోని పది లక్షలు ఇప్పిస్తామన్నారు. అది అనేది మాకు చేయాలని గవర్నమెంట్కి ఈ మీడియా ద్వారా గుండా తెలియజెప్తున్నామని పేరు పేరున నమస్కారము.